Hi guys, welcome back to our channel Ydlreddy official. ఈరోజు వచ్చేసి నవరాత్రిలోని డే 2 అన్నమాట. ఈరోజు అమ్మవారు వచ్చేసి
గాయత్రీదేవి అమ్మవారు.
మేము విగ్రహం ఏమీ పెట్టుకోలేదు కాబట్టి అంటే శారీ మార్చడం అట్లా ఏమి ఉండదు. నిన్న ఏవైతే పూజ చేసామో, ఏవైతే పూల అలంకరణ అనేది చేసామో, ఓన్లీ ఇది మాత్రమే ఫోటో అనేది కదపకుండా ఫ్లవర్స్ అన్నీ మార్చేసి పూజ అనేది చేసుకుంటాం. ఎలా చేసుకుంటున్నాం ఏంటి అనేది చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఏవైతే ఫ్లవర్స్ అనేవి ఉన్నాయో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా తీసేస్తాను. ఇక్కడ మీకు ఈ బిందె వాటర్ కనిపిస్తుంది కదా, ఈ వాటర్ అనేది నేను చేంజ్ చేయను. ఎందుకంటే ఈ వాటర్ దగ్గర అదే వాటర్లోనూ సంథింగ్ ఏదో ఇందులోనే 3 డేస్ అనేది అమ్మవారు ఉంటారు అనేటట్లుగా చెప్పారు. అందుకని చెప్పేసి ఇది 3 డేస్కి వాటర్ చేంజ్ చేయడం అనేది చేస్తాను. తర్వాత ఇక్కడ చిన్నది ఇందులో వాటర్ అయితే చేంజ్ చేస్తాను. ఓన్లీ ఇది మాత్రమే, అంటే అమ్మవారు తాగుతారు ఏదో అని చెప్పారు, నాకు సరిగ్గా గుర్తులేదు. అందుకని చెప్పేసి ఇది వాటర్ అనేది చేంజ్ చేయను. తర్వాత ఈ చిన్నది, తర్వాత ఇందులో కూడా ఈ వాటర్ కూడా చేంజ్ చేస్తాను. నిన్న ఈవినింగ్ కూడా పూజ చేసాము, కాకపోతే కొత్త ఫ్లవర్స్ అనేవి అంటే కొంచెం మందార పువ్వులు మాత్రమే పెట్టాము, వేరే ఫ్లవర్స్ ఏమీ కూడా పెట్టలేదన్నమాట. తర్వాత వచ్చేసి అఖండ జ్యోతి. యాక్చువల్లీ నేను ఏంటంటే ఇక్కడ ఈ పైన మీకు ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ వరకు కూడా ఆయిల్ అనేది వేసాను. 2 లైన్స్ అనేది ఏంటంటే అయిపోయింది. మళ్ళీ ఈరోజు అయితే అందులో కొత్తగా ఆయిల్ అనేది వేస్తాను. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా ఫోటో అనేది కదపకుండా ఫ్లవర్స్ అన్నీ కూడా చేంజ్ చేస్తా.
అమ్మవారి దగ్గర పువ్వులన్నీ కూడా అంటే నేను పెట్టిన తాంబూలం అవన్నీ కూడా తీసేసి పూర్తిగా క్లీన్ చేసేసాను.
గాయ్స్, నేనైతే పువ్వులు కొనడానికి వచ్చాను. వైట్ కలర్ పువ్వులు అన్నమాట. మా ఇంటికి చాలా దగ్గర ఇది. ఇతను అమ్ముతారో లేదో చూద్దాం. సో ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను, ఒక ప్యాకెట్ 10 రూపీస్. ఇప్పుడు ఇది వచ్చేసి ఏంటంటే వెళ్ళి మాల కుడతాను అనమాట. నేను చేసిన మంచి పని ఏంటంటే బండి నేర్చుకోవడం గైస్. సో ఈ బండి నేర్చుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగం అన్నమాట. ఏవి లేవంటే అది బండి ఎక్కేయడం, జయమని వెళ్ళిపోవడం గైస్. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి మాల కట్టేస్తాను. మీకు నేను చెప్పాను కదా, నీళ్ళు పట్టి అమ్మవారికి అవి వేస్తారని చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఆమె బిందె పట్టుకొని చూసారా? ఇది నీలం వేప చెట్టు అమ్మవారు అనమాట. ఈ అమ్మవారికి వేస్తారు. ఇక్కడి నుంచి మోసుకొని వెళ్తున్నారు ఏంటో. ఆ దుర్గాలమ్మ గుడి దగ్గర అసలు ఖాళీ ఉండదు గైస్. వెళ్తాను ఉండండి. ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. అసలు ఖాళీ ఉండదు, ఎలా కొట్టుకుంటారో చూపిస్తా. సో అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగా దేవుడి దర్శనం కూడా చేసుకుంటాను. ఉత్తి వీడియో తీయడానికి వెళ్ళాను అనుకోండి నన్ను కొడేస్తారు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మీకు ఒకటి కొంచెం క్లిప్లా చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. అక్కడ ఒక బోరింగ్ ఉంది. అక్కడ మీకు కనిపిస్తే బ్యాక్ సైడ్లోనే అక్కడ ఒక బోరింగ్ ఉంటుంది, కొడుతున్నారు. ఇక్కడ కూడా మీకు చూపిస్తాను చూడండి. చూసారా బోరింగ్ దగ్గర ఎంత పెద్ద ఉంటుందో.
ఈ పుష్పం కాదు, మామూలుగా చదివిసుకోండి.
సో గాయస్ చూసారు కదా, ఎవ్రీ ఇయర్ ఇట్లానే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ అని కాదు, ఎవ్రీ ఫ్రైడే కూడా ఇలానే అమ్మవారికి వాటర్ పోస్తారనమాట. అసలు ఖాళీ లేదు చూసారా. 3 o'clock నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. అసలు ఖాళీ ఉండదు, చాలా రష్. ఇప్పుడైతే ఆపేస్తున్నారంట, ఒక 7 o'clock అట్లా ఆపేస్తారు. ఇంకా 1.5 hour అట్లా ఉంది. యాక్చువల్లీ ఎప్పుడు 7 o'clockకే ఆపుతాను అంటారు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకా ముందుగానే ఆపేస్తాం ఆపేస్తాం అని అంటున్నారు. సో ఇంటికెళ్ళి మనమైతే పూలు కుట్టేసి దండ వేసేద్దాం పదండి.
సో పువ్వులు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసి ఆ ప్యాకెట్స్ ఇప్పేసి పూలదండ రెడీ చేస్తున్నాను అనమాట. ఉత్తిగా వైట్ పూలు అయితే బాగోవు కదా అని చెప్పేసి అందులోని కొంచెం గులాబీ పువ్వులు అనేవి కూడా పెట్టి కుట్టాను.
సో గాయస్ పూలమాల అయితే కుట్టేశాను. ఇంత వచ్చింది గాయస్, 20 రూపీస్ ఈ ఫ్లవర్స్. రోజెస్ మా ఇంట్లో ఉన్నవే. సో గాయస్ దేవుడికైతే పువ్వుల అలంకరణ అనేది చేసేసాను. ఇప్పుడు నేను వెళ్ళి తెచ్చాను కదా ఈ ఫ్లవర్స్ అవి. తర్వాత వచ్చేసి మందార పువ్వులతోని కూడా ఒక దండలాగా అనేది చేశానన్నమాట.
అమ్మవార్లకి అంబలి అంటే చాలా ఇష్టం కదా, అది కూడా మట్టి పాత్రలో అయితే ఇంకా ఇష్టం. అందుకని చెప్పేసి మట్టి గిన్నెలో వచ్చేసి అంబలి అనేది వేసాం. అందులో బెల్లం ముక్క అనేది ఖచ్చితంగా వేయాలి. సో బెల్లం ముక్క వేసేసి నైవేద్యంగా పెట్టేశాను.
సో గాయ్స్, పూజకి అయితే నేను అంతా కూడా రెడీ చేసేసాను. నా బొట్టు చూసారా? ఈరోజు వచ్చేసి త్రిశూలం వేసాను. అంటే 9 డేస్కి 9 మోడల్స్ వేస్తారనమాట. ఈరోజు వచ్చేసి పులిహార పెట్టాలంట. సో మా అమ్మ అయితే పులిహార చేసింది, కలుపుతుంది అనమాట. చూపిస్తాను రండి. పులిహార చేశారు. నిన్నొచ్చేసి పరవాన్నం. ఎవరన్నా ఇంట్లో అయినా సరే ఫస్ట్ డే కాబట్టి పరవాన్నమే వండుతారు. మా ఇంట్లో కూడా పరవాన్నమే. ఈరోజు వచ్చేసి పులిహార పెట్టాలంట. సో అందుకని చెప్పేసి పులిహార చేశారు. చాలా సీరియస్గా కలిపేస్తుంది. మళ్ళీ నవ్వు ఒకటి. ముందంత ఎక్స్ప్రెషన్ చూసారా, సీరియస్గా కలిపేస్తుంది. సో ఇంకా పులిహోర కలిపేసిన తర్వాత మనమైతే దీపం అనేది వెలిగించేద్దాం. అంతే అయిపోతుంది ఈరోజు పూజ అనేది. So do watch. ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేసేసాను. ఈ వీడియో ఏమో మా డాడీ తీస్తున్నారనమాట. మా డాడీ తీస్తే నాకు కొంచెం నవ్వు వచ్చింది. రోజు మా మమ్మీ తీస్తాడు నాకు, మా డాడీ ఇష్టం ఉండదు వీడియోస్ అంటే, అందుకని చెప్పేసి నాకు నవ్వు వచ్చేస్తుంది. మా డాడీ తీస్తే ఇలా పట్టుకొని అలా పట్టుకున్నా, నేను తీస్తే నెంబర్ 1గా తీస్తాను అది ఇది అని చెప్పేసి అంటున్నారు అనమాట. అందుకే నవ్వేసుకుంటున్నాను ఇంకా, మామూలుగా కాదు. దీపం అయితే పెట్టేశాను స్టార్ట్ చేయడం. ఈరోజు ఏంటంటే పైన కిందన ఒకేసారి దీపం అనేది పెట్టేసాను, ఎందుకంటే అఖండ జ్యోతి ఆల్రెడీ ఉంది కదా, అందుకని చెప్పేసి దీపం అయితే పైన కింద చూసారు ఎలా నవ్వేసుకుంటున్నాను. మా డాడీ ఇలాగా అలాగా ఆహా ఆహా అని చెప్పేసి అని అంటున్నారు అనమాట. అందుకనేసి నవ్వు వస్తుంది చాలా. చూసారా చెప్పినప్పుడు కూడా మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్లో కూడా నవ్వుకుంటున్నాను. మా డాడీ అంత ఫన్ చేశారు కెమెరా పట్టుకోమంటే.
పూజ అంతా అయిపోయింది గైస్. లాస్ట్లో వచ్చేసి హారతి అయితే ఇస్తున్నాను. దేవుళ్ళకి ఫస్ట్ హారతి ఇచ్చేసిన తర్వాత మా మాలకి హారతి ఇచ్చేసి మేము కూడా హారతి తీసేసుకొని దండం పెట్టేసుకున్నాము. ఈ రోజుకైతే పూజ ఇలా అయ్యింది.
ఈరోజు పూజ అయితే ఇలా జరిగింది. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకరణ అన్నమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత 5 to 10 minutes ఏంటంటే దుర్గాదేవికి కుంకుమ పూజ చేస్తాము.
దుర్గా జై జై దుర్గా, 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 జై దుర్గా భవానీకే జై దుర్గా భవానీకే జై దుర్గా భవానీకే
జై దుర్గా, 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 జై. జై. జై.
సో గాయ్స్, నవరాత్రిలో డే 2 పూజ అయితే ఇట్లా జరిగింది.
శ్రీ గాయత్రీదేవి అమ్మవారు
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to my channel Ydlreddy official. Thanks for watching.